director shankar anna వెళ్ళాలని చెప్పేసి అంటున్నాడు. ఆ shankar anna నివాళులు అర్పించారు. తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ande sri గారి అమరత్వానికి, సజీవమైన సాహిత్యానికి ఈరోజు మన కవులు కళాకారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పాటలతో మాటలతో నివాళులు అర్పించడానికి వచ్చాం. ఈ కార్యక్రమాన్ని చేయాలనే సంకల్పంతో సంపత్ గారు, బైరాగ్ గారు, దరువంజన్న, మిగతా మిత్రులందరూ కూడా కలిసి ఇంతమంది కవులను కళాకారులను ఇక్కడ కలపడం అనేది నిజం కూడా మీ అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కళాకారుడికి, ముఖ్యంగా పాశం యాదన్నకి, అన్న మాస్టర్జీ గారికి, మిత్రుడు విష్ణు కిషోర్, యశ్పాల్, ఒక్కొక్కరి పేరు బోలెడంత మంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇక్కడ జన హృదయాల్ని కొల్లగొట్టి జనం గుండె చప్పుడు మనకు సజీవంగా మన ఎదురుగానే ఉన్నాడు సంజీవన్న, రాజనర్సన్న, వీళ్ళందరినీ పేరు పేరున ఈ భాగస్వామి అయినందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, తెలంగాణ ఉద్యమం జరుగుతున్న టైంలో అసలు ఉద్యమం ఎక్కడుంది అని ప్రశ్నించే ప్రశ్నలకు సమాధానం చెప్పాలని కొంతమంది కూర్చున్నప్పుడు నేను, అందెశ్రీ గారు, విష్ణు కిషోర్ ఇక్కడే ఉన్నాడు, మేమందరం కూడా మాట్లాడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లాంటి టైంలో ఒకసారి రంగారెడ్డి జిల్లాలో అసలు ఏమీ లేదు, ముఖ్యంగా తాండూరు అటువైపు వెళ్తే తెలంగాణ ఉద్యమం ఎక్కడుంది అన్నప్పుడు తాండూరు మండలంలో బషీర్పేట అనే ఒక మండలం తాండూరు దగ్గర, అది బార్డర్ విలేజ్, కర్ణాటకకి బార్డర్ విలేజ్. ఆ బార్డర్ విలేజ్కి నేను, అందెశ్రీ గారు, విష్ణు కిషోర్ ముగ్గురం వెళ్ళాం. గోడ దాటితే కర్ణాటక. అట్లాంటి ప్లేస్లో కూడా తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేస్తుందని చెప్పడానికి అక్కడ పెట్టిన సభ. అక్కడ కొన్ని వందలాది మంది తెలంగాణ ఉద్యమకారులు, ప్రజలు వచ్చి అందెశ్రీ గారి పాటని మాటని విని ఎంతో ఉత్తేజానికి లోనయ్యారు, స్ఫూర్తిని పొందారు. సో అక్కడి నుంచి మేము ముగ్గురం కారులో మళ్ళీ హైదరాబాద్కి వస్తున్న క్రమంలో అనేక విషయాలు మాట్లాడుకున్నాం. తెలంగాణ ఉద్యమాన్ని మనం ఎట్లా ఓన్ చేసుకోవాలి, స్ఫూర్తిని ఎట్లా నింపాలని. ఆ క్రమంలోనే సినిమా విషయాలు కూడా మాట్లాడుకున్నాం. ఒక విషయం, జయ జయ హేతో తెలంగాణ హృదయాన్ని గెలుచుకుని jai bolo telangana పాటతో తెలంగాణ ఉద్యమానికి ఊతమిచ్చిన అందెశ్రీ గారు మన మధ్యలో లేకపోయినా సజీవంగా ఆయన సాహిత్యం, ఆయన పాట మాట మనతోనే ఉంటాయి. అందెశ్రీ అందే ఎల్లయ్య ఒక వ్యక్తి కాదు, అందెశ్రీ అనేవాడు ఒక రచనా క్షేత్రం. ఆ రచనా క్షేత్రంలో అక్షరాలనే విత్తనాలు చల్లి ఆయుధాలని మొలకెత్తించాడు. అక్షరాలని తన ఆవేదనతో చిగురింపజేశాడు. అక్షరాలని చల్లి తన ఆలోచనలతో మనందరికీ ఆలోచనలు వడ్డించాడు. అనేకమైన రసానుభూతుల్ని పండించిన గొప్ప కవి, సాహిత్యవేత్త, పాట, మాట, కవిత్వం, మానవత్వంతో మన మధ్య తిరిగి మనల్ని ఎంతో ప్రేరణ కలిగించి 27 సంవత్సరాల ప్రయాణం మాది. ఈ 27 సంవత్సరాల ప్రయాణంలో ఒక 1000 సంవత్సరాలకు సంబంధించిన అనుభూతులను పొందడం జరిగింది మీ ఇద్దరం. సో అట్లాంటి అందెశ్రీ గారు భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆయన సాహిత్యం, పాట, గానం ఎప్పుడూ సజీవంగానే ఉంటుంది. వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ మీ అందరికీ కూడా పాల్గొన్నందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.